హలో అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన క్రీమీ పాస్తాని తయారు చేయబోతున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ. కావాల్సింది పాస్తా. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ని వేసుకుని మంచిగా మరిగించుకోవాలండి. కొంచెం ఉప్పు, ఆయిల్ కూడా వేసుకుని మంచిగా కుక్ అవనివ్వాలి. పాస్తా కుక్ అవడానికి ఎయిట్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఈ లోపల మనం కావలసిన వెజ్జెస్ చూద్దాము. ఫస్ట్ వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, గ్రీన్ బఠానీ, sweet corn, chilli flakes, pepper, salt, milk, mixed herbs, capsicum, salt, mozzarella cheese, పాలు, కొంచెం గోధుమ పిండి. మైదా పిండి కూడా తీసుకుంటే ఇంకా టేస్టీగా వస్తుంది. నేనైతే గోధుమ పిండి వాడాను. పాస్తా కుక్ అయిన తర్వాత మనం తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక బౌల్లో గీ కానీ బటర్ కానీ వేసుకుని ఆనియన్స్, వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నా దగ్గర ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ ఉన్నాయి. వాటిని కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే మనం గ్రీన్ బీన్స్, స్వీట్ కార్న్ కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక pepper, salt, chilli flakes, mixed herbs powders కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో ఒక టూ నుంచి త్రీ స్పూన్స్ వరకు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకుని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిన తరువాత మనం ఇందులో ఒక గ్లాస్ నుండి టూ గ్లాసెస్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. మనకి మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇది ఒకసారి ట్రై చేశారంటే మీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోతుంది. ఇది కుక్ అవుతూ ఉన్నప్పుడే మొజరిల్లా చీజ్ని కూడా వేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. చీజ్ మెల్ట్ అవుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి పాస్తాను కూడా వేసుకుని ఆ ఫ్లేవర్ అంతా పాస్తాకి పట్టేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇది స్నాక్స్ కింద తింటే చాలా బాగుంటుందండి. మీకు ఈజీగా పిల్లలకి ఎంతో ఇష్టంగా కొంచెం హెల్దీగా చేసుకోవచ్చు. కొంచెం అని ఎందుకంటున్నా అంటే ఇందులో మనం వెజిటేబుల్స్ వేయడం వలన నార్మల్గా తినని పిల్లలు కూడా ఇందులో ఈజీగా తినేస్తారండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching. Please subscribe my channel. Like చేయండి, కామెంట్ చేయండి.